జింబాబ్వేతో ఐదు టీ ట్వంటీల సిరీస్లో భాగంగా ఆదివారం జరిగిన ఫైనల్ మ్యాచ్లో నలభై రెండు పరుగుల భారీ తేడాతో విజయం సాధించింది టీమిండియా. దీంతో ఐదు మ్యాచ్ల సిరీస్ను నాలుగు ఒకటితో కైవసం చేసుకుంది. మొదట ఈ సిరీస్లో తొలి మ్యాచ్ను ఓటమితో ప్రారంభించిన టీమిండియా తరువాత వరుసగా నాలుగు మ్యాచ్ల్లో జింబాబ్వేను చిత్తు చేసింది. ఇక ఈరోజు జరిగిన ఫైనల్ ఐదవ టీ ట్వంటీలో ముఖేష్ కుమార్ నాలుగు వికెట్లు తీసి సంచలన ప్రదర్శనతో అద్భుత విజయం సాధించింది టీమిండియా. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన టీమిండియా ఇరవై ఓవర్లలో ఆరు వికెట్ల నష్టానికి నూట అరవై ఏడు పరుగులు చేసింది. సంజు శాంసన్ యాభై ఎనిమిది పరుగులు చేసి హాఫ్ సెంచరీతో రాణించగా శివం దుబే ఇరవై ఆరు పరుగులతో మెరుపు ఇన్నింగ్స్ ఆడాడు. జింబాబ్వే బౌలర్లలో బ్లెస్సింగ్స్, ముజరబని రెండు వికెట్లు తీయగా సికిందర్ రాజా, బ్రాండన్ మవుతా తలో వికెట్ తీశారు. అనంతరం చేజింగ్కు దిగిన జింబాబ్వే ముఖేష్ కుమార్ ధాటికి నూట ఇరవై ఐదు పరుగులకే ఆలౌట్ అయింది. జింబాబ్వే బ్యాటర్లలో డియోన్ మైర్స్ ముప్పై నాలుగు, మరుమని ఇరవై ఏడు, ఫరాజ్ అక్రమ్ ఇరవై ఏడు పరుగులతో టాప్ స్కోరర్లుగా నిలిచారు. ఇక భారత బౌలర్లలో ముఖేష్ కుమార్ నాలుగు వికెట్లు తీయగా తుషార్ దేశ్ పాండే, వాషింగ్టన్ సుందర్, అభిషేక్ శర్మ తలో వికెట్ పడగొట్టారు. శివం దూబే రెండు వికెట్లు తీయడం విశేషం. మరోవైపు లెజెండ్స్ ఛాంపియన్షిప్ టోర్నమెంట్లో india legends అద్భుత విజయం సాధించారు. ఫైనల్లో పాకిస్తాన్తో తలపడిన ఇండియా ఛాంపియన్స్ అద్భుతమైన ప్రదర్శనతో పాకిస్తాన్ను చిత్తు చేశారు. యువరాజ్ సింగ్ కెప్టెన్సీలో ఇండియా ఛాంపియన్స్ టీం పాకిస్తాన్ను చిత్తు చిత్తుగా ఓడించింది. ఫైనల్ మ్యాచ్లో టాప్ ఆర్డర్ చేతులెత్తేసిన అంబటి రాయుడు హాఫ్ సెంచరీతో రాణించడంతో ఐదు వికెట్ల తేడాతో ఇండియా ఛాంపియన్స్ లెజెండ్స్ ఛాంపియన్షిప్ ట్రోఫీని కైవసం చేసుకుంది.